నమస్కారం అండి, Granny Kitchen స్వాగతం. ఈరోజు మనం అమ్మమ్మ గారి చేతి వంట మామిడికాయతో జ్యూస్ చేసుకుందాం. మామిడికాయ రసం షర్బత్. దీన్ని ఎలా చేసుకుందామంటే, నేను 2 కచ్చి మామిడికాయలు తీసుకున్నాను. 2 కచ్చి మామిడికాయలు తీసుకొని వీటిని ఉడకబెట్టాలి. ఎలా ఉడకబెట్టాలో చూపిస్తాను. ఇప్పుడు ఇలా ఉడకబెట్టినవి ఇలా ఉడకబెట్టి మనం నీళ్ళు పోసుకొని పెట్టుకున్నాం. పెట్టుకొని దీన్ని ఇలా పొట్టు తీసి ఇలా పిసుక్కొని లేదా గ్రైండింగ్ చేసుకొని దీంట్లో నీళ్ళల్లో ఇలా పిసికేసి ఇలా చేసుకొని ఇలా మనం గ్రైండింగ్ చేసుకొని పెట్టుకోవాలి. దీంట్లోకి మనం గ్రైండింగ్ చేసి లేదా వడబోసి చేసేటప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. కొద్దిగా ఉప్పు, కొంచెం జీరా పొడి, కొద్దిగా జీరా పొడి వేసుకొని దీన్ని మొత్తం ఇలా స్మాష్ చేసుకొని ఇలా పిసుక్కోవాలి. ఇలా స్మాష్ చేసుకొని పిసుక్కోవాలి. ఇప్పుడు ఇలా మనం ఈ మ్యాంగోస్ని ఇలా పిసుక్కుంటున్నామండి. ఇలా గుజ్జు తీసి పొట్టు తీసేసి పిసుక్కొని వడబోసుకొని ఇష్టం ఉంటే గ్రైండింగ్ చేసుకొని ఏదైనా చేసుకొని మనం ఈ రసాన్ని ఇలా చేసుకొని పెట్టుకోవాలి. పెట్టుకొని ఇలా ఉడకబెట్టుకొని ఇలా రసం తీసేసి పెట్టుకుంటే ఇలా ఇలా ఉడికినవన్నీ పొట్టు తీసేసి ఈ పొట్టు తర్వాత కడిగేసి ఇలా గుజ్జు తీసుకొని రసం చేసుకొని ఈ రసాన్ని గ్రైండింగ్ చేసుకొని జీలకర్ర పొడి కొద్దిగా ఉప్పు వేసుకుంటే మనం షుగర్ ఉన్న వాళ్ళు తాగొచ్చు. ఎందుకంటే ఇది కారం, షుగర్ ఇష్టం లేని వాళ్ళు. అదే షుగర్ కావాలనుకుంటే చక్కెర వేసుకోవాలి. మనం ఇలా గ్రైండింగ్ చేస్తే ఈ విధంగా వచ్చింది. చక్కెర వేసుకుంటే షుగర్ పిల్లలందరూ తాగొచ్చు. ఇది ఎండకు చలువ, మరి ఎండాకాలంలో చలువ చేస్తుంది. ఈ కచ్చి మామిడికాయలు చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. మీరు తిని చూడండి, దీని రసాన్ని తాగి చూడండి, చాలా యమ్మీ. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, తాగి చూడండి. ఈ రసం చాలా ఒంటికి మంచిది, హెల్త్ కోసం. సమ్మర్లో ఎండాకాలంలో మనకు వరదానం. Thank you.